నేనేం పాపం చేశాను, పేదవాడిగా పుట్టడం నేను చేసిన పాపమా? మండు టెండల్లో ఆ చిన్నారి కష్టాలు ఎంఆర్ కేబుల్ టీవీకి చిక్కిన దృశ్యాలు. వివరాల్లోకి వెళితే నంద్యాల స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఘనంగా డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. అయితే అక్కడ మండు టెండల్లో మహాత్మా గాంధీ వేషంలో ఆ చిన్నారి తల్లిదండ్రులు పిల్లలు వెళ్తూ ఉంటే మహాత్మా గాంధీ దేశంలో ఉన్న చిన్నారి దీనంగా వారిని చూస్తూ నేనేం పాపం చేశాను, పేదవాడిగా పుట్టడం నేను చేసిన నేరమా పాపమా, అందరూ తల్లిదండ్రులతో పాటు వెళ్తూ ఉంటే ఎంతో బాధ వేస్తుంది అంటూ నేనెందుకు వెళ్ళలేకపోతున్నాను, నేను పేదవాడిగా పుట్టడమే కదా, కానీ మహానుభావులు దేశానికి స్వాతంత్ర్యం తెచ్చారు, అదేవిధంగా ఆ మహానుభావుల రూపంలో పేదవాడి కడుపు నింపుతున్నాయి. మహాత్మా గాంధీ రూపంలో మండుటెండల్లో మా చిన్నారి చర్మానికి రంగు వేసుకుని ఎండ వేడితో చర్మం బొబ్బలు వేస్తున్నా అల్లాడుతూ కింద పడుకుని బాధపడుతూ కడుపు తిప్పల కోసం తప్పని అవస్థలు. ఇక పలక బలపం పట్టాల్సిన చేత్తో ప్లేట్ పట్టుకుని దేహి అంటూ ప్రాధేయపడుతున్నాడు. అయితే ఆ పిల్లవాడిని నాయకులు కానీ అధికారులు కానీ ఎవరూ పట్టించుకోకపోవడం గమనార్హం. ఏ M R cable T V reporter Rajesh ఆ పిల్లవాడి బాధలు చూడలేక ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదావుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం. అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం, పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడరా, పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.